కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండల కేంద్రం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో ఎంపీడీఓ నాగా అనసూయ అధ్యక్షతన అరవై ఆరవ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఎన్పీఆర్డీ జిల్లా కార్యదర్శి పి గోపాల్ సారథ్యంలో జరిగిన కార్యక్రమంలో ఎన్పీఆర్డీ గౌరవ అధ్యక్షులు నాగన్న, మండల తహసీల్దార్ విద్యాసాగర్, ఎన్పీఆర్డీ జిల్లా అధ్యక్షులు పి రాజమణెమ్మ, ఏపీఎం వెంకటరామరెడ్డి, కెవిపిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు, హ్యాండిక్యాప్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు కృష్ణ, వికలాంగుల సంఘ యువజన నాయకులు అభిలాష్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వికలాంగులలో ఇరవై ఒక రకాల వికలాంగులు ఉన్నారని, వారి అన్ని రకాల సమస్యల పరిష్కారం కోసం అధికారులు కృషి చేయాలన్నారు. వికలాంగులకు బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తూ చేసిన ప్రకటనను వెంటనే అమలు చేయాలన్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇచ్చిన రిజర్వేషన్లు కూడా అమల్లోకి తేవాలన్నారు. వికలాంగత్వం కలిగిన వారికి గత నెలలో తగ్గించిన పర్సంటేజ్ ని క్షుణ్ణంగా పరిశీలించి పెంచాలన్నారు. నూతనంగా పెన్షన్ నమోదు కోసం విడుదల చేయాల్సిన స్లాబ్ ఇప్పటికీ విడుదల కాలేదని వెంటనే విడుదల చేయాలన్నారు. కార్యక్రమంలో మండల sub inspector, deputy M P D O Bhavitha, school teacher Anjali, Sitaramayya, K V P S జిల్లా నాయకులు విజయమ్మ, ఎన్పీఆర్డీ మండల నాయకులు ఖాజావలి, జానకమ్మ, మోహన, రాజశేఖర్, కృష్ణుడు, రాజేష్, అనిత, మరో వంద మంది దివ్యాంగులు పాల్గొన్నారు.
దినోత్సవం రోజు అందరం ఇలాంటి వాళ్ళమే ఉంటాం కాబట్టి సంతోషంగా ఓపెన్ గా మాట్లాడుకోవడానికి ఇది ఒక వేదికగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఆ మనమందరము ఈ ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా నేను ఒక శ్లోకం చెప్తాను, మీరందరూ కూడా వర్ధిల్లాలి వర్ధిల్లాలి అని చెప్పాలి. అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవం గట్టిగా చెయ్యెత్తి చెప్పాలి పైకి.
వర్ధిల్లాలి.
అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవం, అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవం వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. దినోత్సవం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అంతర్జాతీయ దినోత్సవం.
ఇంత చిన్నగా చెప్తే ఇంకా మనం దినోత్సవం జరుపుకున్నట్లే. చెయ్యొద్దు అంటే ఇట్లాంటి పిల్లలకు కూడా ఉత్సాహం ఉంటది ఇట్లాంటి ఫంక్షన్ లో పాల్గొనాలని. వాళ్ళని ఏ ఫంక్షన్ లో కూడా వాళ్ళని గుర్తించరు, కానీ ఇలాంటి ఫంక్షన్ లో మనం గుర్తించాలి. వాళ్ళకు మనం ఒక మాట పలకరించినామంటే వాళ్ళు జీవితాంతం సంతోషపడతారు. ఇలాంటి పిల్లలతో మనము కలిసి ఉండడానికి ప్రయత్నం చేద్దాము. అదే విధంగా మా ఈ మన్ నేను స్టేట్ కి సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నాను. స్టేట్ లో అంటే మనము మేము ఇరవై ఒకటి రకాల దివ్యాంగులం ఉన్నాం. ఈ స్టేట్ లో ఇరవై ఒకటి రకాల దివ్యాంగులం ఉన్నాము. రకానికి ఒకరం అనుకున్న చాలా మంది ఒక లక్ష ఏపీ మొత్తము అంటే మూడు కేటగిరీలు మాత్రమే, బ్లైండ్ వాళ్ళు, ఆ నడవలేని వాళ్ళు, ఆ అదే డెఫ్ అండ్ వాళ్ళు, ఈ మూడు కేటగిరీల మాత్రమే ఆరు లక్షల చిల్లర ఉన్నాం మనం.
ఆర్థోపెడిక్.
అయితే మనం స్టేట్ వైడ్ అదే విధంగా ఇరవై ఒకటి రకాలు ఇప్పుడు వాళ్ళు ఎన్నికల కమిషన్ కి మనము ఆ
ఒక లెటర్ రాసుకొని సీఎం గారికి ఒకటి, గవర్నర్ గారికి ఒకటి, మన ఎంఆర్ఓ గారికి లెటర్ ఇచ్చి ఆ యొక్క స్థలాన్ని మనం ఆక్యుపై చేసుకోవాలి. లేకపోతే వాళ్ళు ఎవరు మనకైంది ముందర ఫస్ట్ మనకైనప్పుడు ఆ రోజు ఆమె కాలు నానా అవస్థలు పడి మూడు నెలలు హాస్పిటల్ ఉన్నది. మరి ఎవరైనా చూసినారా? చూడలేదు. ఆమె ఒక వికలాంగురాలు అయిపోయింది. కానీ స్థలమే అంత బదలైన ఎవరు దాతలు ఎవరో మరి సావుకారులు మరి వాళ్ళు ఎవరో కానీ ఆ స్థలాన్ని ఆక్యుపై చేసుకుని ఇల్లు కట్టుకున్నారు. మరి మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది చెప్పండి. ఎవరు కూడా అడుగుదాం అనుకుంటే ఎమ్మెల్యే గారికి కూడా చెప్పింది మేము రమ్మని, వస్తాను అన్న, ఉంది ఎక్కడో ప్రోగ్రామ్ ఉంది అన్న, నేను రాలేనని చెప్పి ఆ అన్నని అడిగితే అన్న నేను హైదరాబాద్ పోయినా అన్నాడు. మరి ఇంకా మనం ఏం చేయలేము, మీరందరూ ఐక్యత ఉండి సాధించుకుంటే తప్ప అది మాత్రం మనకు రాదు.
అట్లే తీ, అట్లే పట్టుకోక.
ఇంకా నేను మాత్రం తిరుగులాడలేను, నాకు కూడా కాళ్ళ నొప్పులు వచ్చినాయి. నేను అప్పుడు ఎట్లంటే వృద్ధిపల్లి నుండి బైరాపురం నడిచిపోయినాను, మీటింగ్ జరుగుతుందంటే ఉసినాపురం నుండి సైనాలకు నడిచినాను. ఇంత
అట్లాంటి పరిస్థితి మనకుందా అంటే ఏం లేదు, అంత గణనీయంగా ఏం లేదు, మనమేమి సంకలు కుట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇట్లే ఉంటుందా అంటే అట్లే ఉండదు. మార్పు అనేటువంటిది తప్పనిసరిగా వస్తుంది. అయితే మార్పు అదంతకదే జరుగుతుంది అనుకుంటే జరగడానికి టైం పడుతుంది, చాలా లేట్ అవుతుంది. మనం జోక్యం చేసుకున్నాం అనుకో, దాంట్లో మార్పులో మనం జోక్యం చేసుకుంటే తొందరగా మారుతుంది. అంటే మన బతుకులు మార్చడం కోసం మనమే ఆ ప్రయత్నం చేయాలా అనేటువంటిది మీ దృష్టి తీసుకొని వస్తుంది. కాబట్టి ఎవరో ఒకరు బాధ్యత తీసుకోగలిగితే ఈ ఓర్వకల్లు మండలంలో ఒక చరిత్ర ఉంది. మన నాగన్న సార్ చెప్పే సందర్భంగా చెప్పాడు. ఏంటి అంటే మనకు వచ్చే పెన్షన్ ద్వారా, లేదు మనకి ఏదో చిన్న చితగా పని చేసుకుంటే వచ్చే ఆదాయం ద్వారా మనం పది పది రూపాయలుగా ఆ రకంగా పోగు చేసుకుని మనకు మనమే అవసరమైతే బ్యాంకులో అప్పు తీసుకోవడం, లేదు ఇంకో రకమైన సహకారం వస్తే సహకారం తీసుకోవడం, అంటే ఆ రూపంలో కూడా మనం డెవలప్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అది ఎప్పుడు పాతకాలం. ఇప్పుడు మనం చెప్తున్నది ఏమి, పెన్షన్ పెరిగింది. ఒక అబ్బాయి చెప్పాడు, మేము వెయ్యి రూపాయలైనా సరే దాబెట్టుకోవడానికి మాకు అవకాశం ఉంది, కానీ ఆ పొదుపు గ్రూపులు ఇప్పుడు లేవు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఎందుకు లేవయ్యా అంటే నాగన్న సార్ అప్పుడు రెగ్యులర్ గా వస్తుండే పెట్టినాడు. ఇప్పుడు నాగన్న సార్ రా నాగన్న సారు చేసేటువంటి ఆ గొప్ప పనిని మీరంతా కొనసాగించాలి. కాబట్టి ఆయన చేసేటువంటి గొప్ప పని అది ఆగిపోకూడదు ఎప్పుడు. కాబట్టి అట్లాంటి మనకు సహకారం అనేటువంటిది ప్రభుత్వమే అందిస్తే మేము తీసుకుంటాం, లేకుంటే లేదు అనేటువంటిది కాకోకుండా మనము కూడా పొదుపు గ్రూపులుగా ఏర్పడేటువంటి ఒక ప్రయత్నం చేయడం ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏమంటే మనకు వచ్చే ఏ సమస్య అయినా, ఇప్పుడు రాజామన్నమ్మ చెప్పింది, ఇప్పుడు చాలా మంది కూడా మిగతా వాళ్ళు కూడా మాట్లాడే సందర్భంగా చెప్పారు, పర్సంటేజ్లు చాలా దుర్మార్గంగా తగ్గించారు.
లేకుంటే తొందరగా తీసుకోకుండా.
అంటే ఒకరు తిట్టాలా ఒకరు పొగడాలా.